నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మనం మొన్నటి నుంచి కూడా నవగ్రహాలకు సంబంధించిన మంత్రాలు మనం ఎలా ఇంట్లో ఉచ్చారణ చేసుకోవాలో మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు ఏంటంటే చాలామంది మనం గాయత్రి మంత్రం ప్రతిరోజు కూడా మనం చాలామంది ఉచ్చారణ చేసుకుంటుంటాం. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. అయితే దీంట్లో ఏంటంటే అయితే గాయత్రి మంత్రానికి కొన్ని మంత్రాలు అంటే మనకి ఇప్పుడు మనకి dhana prapti కావాలి అంటే ఈ యొక్క సంపుత్ మంత్రాలు కొన్ని ఉంటాయి. ఆ మంత్రాలను మనము మనం యాడ్ చేసుకున్నట్టయితే గాయత్రి మంత్రానికి యాడ్ చేసి అది మనం ఉచ్చారణ చేసినట్టయితే కొన్ని సందర్భాల్లో dhana prapti పొందొచ్చు, కొన్ని సందర్భాల్లో ఆరోగ్యాన్ని పొందొచ్చు, కొన్ని సందర్భాలలో అధికారాన్ని పొందొచ్చు, కొన్ని సందర్భాలలో శత్రువు నుంచి శత్రు బాధ నుంచి కూడా విముక్తి పొందొచ్చు. కాబట్టి ఈరోజు నుంచి నేను తెలియ ఈరోజు నేను తెలియజేసేది ఏంటంటే గాయత్రి మంత్రానికి ఒక చిన్న అమ్మవారి మంత్రాన్ని యాడ్ చేసుకొని మనం ప్రతిరోజు కూడా స్ఫటికమాల మీద కానీ లేదంటే చే చేయి మీద అయినా కానీ ఎలా మనం ఉచ్చారణ చేసుకోవాలో నేను ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. సో మొన్నటి నుంచి కూడా మనం గాయత్రి మంత్రానికి కొన్ని అమ్మవారి మంత్రాలు కానివ్వండి, కొన్ని మంత్రాలు మనం యాడ్ చేసి ఉచ్చారణ చేయటం ద్వారా ఎలాంటి ఫలితాలు పొందుతామో మనం మొన్నటి నుంచి కూడా తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ఏంటంటే మనం తెలుసుకోబోయే విషయము, ఈ పర్టిక్యులర్ నేను మంత్రాలు చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ లాక్డౌన్ సందర్భంలో మనకి వెళ్ళి గుళ్ళకి మనం దానాలు చేయండి, పూజలు చేయండి అంటే ఎవరికి అవి అందుబాటులో లేవు. కాబట్టి మనం ఈ యొక్క మంత్రోచ్చారణ కూడా ఇంట్లో ఒక విధి విధానాలతోటి ప్రతిరోజు కూడా చేసుకున్నట్టయితే ఆ యొక్క అనుగ్రహం మనకు లభిస్తుందని చెప్పి మనం మొన్నటి నుంచి కూడా చెప్తున్నాం. దాంతోపాటు ఇది పర్టికులర్ ఇన్ని రోజులు చేయాలి, ఇన్ని వారాలు చేయాలని ఏమి ఉండదండి. మనకు ఓపుకున్న రోజులు మనం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే జీవితాంతం మనకు సక్సెస్ ఉండాలంటే మన జీవితాంతం పరిహారం చేస్తూనే ఉండాలి. కాకపోతే అలవాటు ఏంటంటే ఇప్పుడు నెలకు నాలుగు సార్లు చేస్తున్నాం, బిజీ అయిపోయాం రెండు సార్లు, తర్వాత నెలకోసారి రెండు నెలకోసారి అయినా మానకుండా ఒక కంటిన్యూషన్ అనేది ఉండాలి. సో ఈరోజు మనం తెలుసుకోబోయే మంత్రం ఏంటంటే ధన అంటే ధన నిలకడకి ఎంతో డబ్బు వస్తుంది కానీ నిలబడట్లేదు. లేదు అనుకుంటే నేను ఎక్స్పెక్ట్ చేసినంత నేను అన్న సంపాదించలేకపోతున్నాను, నేను ఏదైతే నేను ఆశిస్తున్నానో ఆ యొక్క సంపాదనను నేను రీచ్ కాలేకపోతున్నాను, అందులేక అందుకోలేకపోతున్నాను. అలాగే కొంతమందికి ఏమవుతుందంటే డబ్బు పడి ఉంటుంది కానీ ప్రాపర్టీ కొందాం అంటే కొనలేకపోతుంటారు. కొంతమందికి ఏమైందంటే కొంచెం ఒక ప్రాపర్టీ అయినా కొనుక్కుందాం, ఒక ఇల్లు కొనుక్కుందాం అన్నా సరే కుదరదు. సో ఇక్కడ ఏంటంటే ఒక ప్రాపర్టీ కావాలనుకున్నా, ధనం నిలబడాలనుకున్నా, మీరు ఆశించిన ధనం మీరు సంపాదించాలనుకున్నా కానీ ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స్ఫటికమాల మీద కానీ పంచముఖ రుద్రాక్ష మాల మీద కానీ దక్షిణాన్ని కూర్చుంటే ఉత్తరం చూస్తుంటే కూర్చొని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపం చేయండి. బ్లూ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఆసనం అంటే కింద మీరు పరుచుకొని కూర్చోండి. పీట ఉంటే పీట మీద వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూర్చోండి. అంటే బట్ట కింద లుంగి కానివ్వండి, ఎర్ర బట్ట కానివ్వండి, బెడ్షీట్ కానీ వేసుకొని కూర్చొని ఈ మంత్రోపచారణ చేయాలి. నైవేద్యంగా ఏం సమర్పించాలి అనుకుంటే ఈ యొక్క నైవేద్యం అనేది సేమియా అంటే పాయసం బ్యాంబినోస్ తోటి కానివ్వండి, ఈ యొక్క పాయసం అనేది నెయ్యితో చేసి నైవేద్యంగా సమర్పించండి. నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ దేనితోటైనా మీరు దీపారాధన చేసుకోవచ్చు. సో ఈ యొక్క మంత్ర ఉచ్చారణ అయిన అర్ధగంట తర్వాత ఆ నైవేద్యం ఖచ్చితంగా మీరు సేవించాలి. సేవిస్తేనే ఆ ఫలితం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి మంత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా నోట్ చేసుకోండి. ఓం భూర్భువస్వః ఓం అం హ్రీం క్లీం, ఓం భూర్భువస్వః ఓం అం హ్రీం క్లీం, ఓం భూర్భువస్వః ఓం అం హ్రీం క్లీం. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. తప్పకుండా ఆ యొక్క ఏదైతే మీరు సంపాదన కోరుకుంటున్నారో, ఏదైతే మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో లేదా ధనం నిలబడాలనుకుంటున్నారో ఆ యొక్క అమ్మవారి దయ వల్ల ఆ పూర్తి ఫలితం అనేది మీకు అందిస్తుంది. ఈ యొక్క మంత్రోచ్చారణ నూట ఎనిమిది సార్లు అయిపోయిన తర్వాత మాత్రం నైవేద్యం అనేది మీరు ఇంట్లో వాళ్ళు సేవించండి. దాంతోపాటు మంగళ శుక్రవారాలలో ఎవరికైనా పేద వ్యక్తులకి తీపి పదార్థాన్ని నైవే అంటే తీపి పదార్థాన్ని కొంచెం దానం చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే ఈ ఉచ్చారణ మీరు ప్రతిరోజు చేసుకోండి, కానీ మంగళవారం శుక్రవారం మాత్రం రెండు రోజులు ఏదైనా తీపి పదార్థం మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసి అది కొంచెం మీ ఇంటి దగ్గర ఉన్న పేదవాళ్ళకి ఎవరికైనా సరే కానీ నైవేద్యంగా మా ఇంట్లో పూజ చేసాం ఏదో ఒకటి అని చెప్పి సమర్పించండి. ఇంటి దగ్గర లేకపోతే ఎవరికైనా బెగ్గర్స్ కానీ లేదంటే ఎవరైనా నిరుపేదలు ఉన్న వాళ్ళకైనా వాళ్ళకి సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చారణ చేసినట్టయితే తప్పకుండా పూర్తి ఫలితం మీకు అందుతుంది. పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి dhana prapti. నాకు ధనాకర్షణ లేదండి, నాకు dhana prapti కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏది పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. ఆ, నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఆ, ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. నే- కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. ఆ, సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. ఆ, చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. ఆ, ఆ, కంపెనీలో గ్రోత్ బాగుంది. నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. ఆ, bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు ఆ, తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటిదాకా మా bhavishyakriya ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.